Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో యాభై సంవత్సరాల చరిత్ర గల గుడ్డి జిన్ను. ఇక్కడ రైతులకు సంబంధించిన పనిముట్లు లభించును. పనిముట్ల తయారీలో దాదాపు నలభై ఐదు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తులు చాలామంది ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి పనిముట్లను తయారు చేస్తూ ఉంటారు. ఈ గుడ్డి జిన్ను ఏరియా అనగానే నందికొట్కూరులో చాలా ఫేమస్గా చెప్పవచ్చును. రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ లభిస్తుంది. నందికొట్కూరులో ఎక్కడ లభించనిటువంటి వస్తువులు కూడా ఇక్కడ లభిస్తుంది.
మేము అంతా రైతు సామాన్ చేస్తాం. అంతా వానలు పడితే ఎక్కువ జనాలు వస్తారు, మీన పడతారు, అందరూ అవసరమే వాన పడితే. ఈ పంటలకు సంబంధించిన వస్తువులు ఇవి అన్ని జడిగాలు, గుంటికేలు, లబ్బి పిల్లలు, అన్ని ప్లాస్టిక్ లొట్టలు.
పెద్ద
ఇది రబ్బాన్ కాంప్లెక్స్ అంటారు, గుడ్డిజిన్ అంటారు. దీని పేరు వచ్చేసి గుడ్డిజిన్ ఫస్ట్, తర్వాత పేరు మార్చుకున్నారు రబ్బాన్ కాంప్లెక్స్. గుంటికేలు, ట్రాక్టర్ సామాను అంతా రైతు సామానే. వచ్చేసి మందేసి జడగాలే, గుంటికేలు సామాను ఎక్కువ అవుతుంది. నంద్యాలు, ఆత్మకూరు హోల్సేల్ వేసుకుంటాం మేము. చుట్టుపక్కల పల్లెలన్నీ పోతారు సరుకు, ఇక్కడ అక్కడ ఏం లేదు, మొత్తం పల్లెలన్నీ పోతుంటాయి. ఈ ఐదు వందలు ఉంది, ఒక వస్తువు రేటు ప్రకారం ఉంది. జడగాలు వచ్చేసి ఒక రేటు ఉన్నాయి, గుంటికలు ఒక రేటు ఉన్నాయి. అట్లా ప్లాస్టిక్ అయితే చిలిం పడ్డది, ఐరన్ అయితే చిలిం పడుతుంది. ప్లాస్టిక్ తొక్కుది కూడా పోతుంది, ఇది తొక్కుది కూడా ఏం కాదు. ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు తీసుకుంటారు కస్టమర్లు, దానికి ఎవరు ఏం చేయడానికి రాదు. కొందరు ప్లాస్టికే కావాలంటారు, ఒకసారి ఒకసారి ఇనుమే కావాలంటారు. ఎక్కువ శాతం అయితే ఇప్పుడు ప్లాస్టిక్ నడుస్తుంది.
రైతులకు ముందస్తుగా కురిసినటువంటి వర్షాల కారణంగా రైతన్నలు వారి వారి పొలాల్లో తగినటువంటి పొలాలను సాగు చేయడం జరుగుతుంది. అధిక వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భంలో రైతులు పొలంలో మందులు వేయడం, దుక్కిలు దున్నడం ఇలా తదుపరి కార్యాచరణ అంతా జోరుగా కొనసాగిస్తూ ఉన్నారు. ఇలా రైతులకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క పనిముట్లు ఇక్కడ తయారు చేసి అమ్మకాలు జరుపుతూ ఉంటారు. అదేవిధంగా ఈ గుడ్డి జిన్నుకు దాదాపు యాభై సంవత్సరాల చరిత్ర గల చెప్పవచ్చును. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తులు అనేక మంది ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా వాటితో పాటే కొత్త కొత్త వ్యవసాయ పనిముట్ల తయారీ కనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వస్తువులు కూడా తక్కువ ధరలోకే రైతుకు సంబంధించినటువంటి అన్ని వస్తువులు వారికి తగ్గ ధరలోనే అమ్మకాలు జరుపుతూ ఉంటామని తెలియజేయడం జరిగింది.
ఈ ఇక్కడ మంచాలు పోతాయి, డక్లా మంచాలు, కడ్డీల మంచాలు, గుడికే సామాన్, స్పేర్ పార్ట్స్, వేసే సామాన్ కదా, ఎక్కువ స్పేర్ పార్ట్స్ ఎక్కువ పోతుంది. ఈ తప్ప నుంచి ఎక్కడ దొరకదు. దీని ఏమో ఫేమస్ ఇది. వానలు పడితే ఎంత వాన పడితే అంత రైతులు దీనికి పడతారు. చుట్టుపక్కల పల్లెలకు కూడా పోతాయి ఈ సామాను. వాళ్ళు ఆర్డర్ ఇస్తేనే మేము చేసేది, లేకుంటే చేయము. విధంగా మనం చేయబడుతుంది. కస్టమర్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా చేయబడుతుంది. ఎక్కువ శాతం ప్లాస్టికే నడుస్తుంది, ప్లాస్టిక్కే ఎక్కువ ఆశిస్తున్నారు. ఐరన్కి అయితే చాలా తగ్గిపోయింది, ఐరన్ ఏం పెద్దగా లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఉండే మేము పనిచేసేటప్పుడు, ఇప్పుడు లేదు ఐరన్, మొత్తం ప్లాస్టికే. ఎవరు చూసినా ప్లాస్టిక్ వస్తే ఎక్కువ అడుగుతున్నారు.